M news కి స్వాగతం. MANDAPETA వైసీపీ కార్యాలయంలో MLC తోట త్రిమూర్తుల సమక్షంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. వైసీపీ నేతలు వేగుళ్ళ పట్టాభిరామయ్య చౌదరి, కర్రి పాపారాయుడు, రెడ్డి రాజబాబు, మున్సిపల్ చైర్మన్ పతివాడ నూక దుర్గారాణి, నియోజకవర్గ వైసీపీ నాయకుల సమక్షంలో కేక్ కట్ చేసి మిఠాయిలు పంచుకున్నారు. ఈ సందర్భంగా MLC తోట త్రిమూర్తులు మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి ప్రభుత్వంపై పలు విమర్శలు చేశారు. రాష్ట్రంలో సంపద సృష్టిస్తామని కూటమి ప్రభుత్వం హామీలు ఇచ్చినా హామీలు నెరవేర్చలేదని విమర్శించారు. రాష్ట్రంలో ఇసుక సామాన్యుడికి అందని ద్రాక్షలా ఉందని విమర్శించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
లిక్కర్కు సంబంధించినంత వరకు ఎమ్మెల్యేలు నాకు వాటా ఇస్తేనే కానీ కుదరదు అనేటువంటి పరిస్థితి ఎప్పుడూ లేదు. లంచాలు తీసుకునేవారేమో, షాప్కి ఎంత తీసుకునేవారేమో, ఏం జరిగిదే జరిగిదేమో తప్పితే, కానీ ఈ రోజు అయితే మాత్రం ఖచ్చితంగా ఇరవై ఐదు శాతం మాకు వాటా ఇవ్వాలని చెప్పేసి లెక్కలు కట్టి డబ్బులు పంపించేసినటువంటి పరిస్థితి ఉన్నది వాళ్ళకి, సిండికేట్ వాళ్ళకి. అంటే ఇదా ఎప్పుడు ఎక్కడో చూసారు ఈ రకమైనటువంటి విధానం. లిక్కర్ వ్యాపారంలో కొంతమంది ఎమ్మెల్యేలు అప్పుడు వాటాలు ఉండేవారు, ఇప్పుడు వాటాలు ఉన్నారు. ఇప్పుడైతే డిమాండ్ చేసి మాకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వాటా ఇచ్చి తీరవలసిందే అని చెప్పేసి డిమాండ్ చేసేటువంటి పరిస్థితి. వీళ్ళు ఒప్పుకునేంత వరకు లైసెన్స్ కూడా ఇష్యూ చేయలేదండి వాళ్ళకి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు. వీళ్ళు చెప్పిన కాడే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పిన దగ్గరే వీళ్ళు చెప్పిన దగ్గరే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు లైసెన్స్ ఇష్యూ చేశారు. ఈవేళ బెల్ట్ షాపులు పెట్టారు. జనసాంద్రత ఉన్నటువంటి ఏరియాలో ఆడవాళ్ళు బస్ స్టాండ్ దగ్గర మసలు లేనటువంటి పరిస్థితి. ఒకప్పుడు ఇదే లిక్కర్ పాలసీలో జగన్మోహన్ రెడ్డి గారు ఊరు అవతల ఎక్కడ పెట్టారు, ఊళ్ళో ఎక్కడా కూడా బ్రాంతి షాప్ పెట్టడానికి వీల్లేదని చెప్పారు. ఇప్పుడు బడి లేదు, గుడి లేదు, చర్చి లేదు, ఏమీ లేదు. ఇక్కడ రామ్ MANDAPETA చూసుకుంటే మున్సిపల్ ఆఫీస్ పక్కనే ఈ బెల్ట్ షాప్ అనేటువంటిది బ్రాందీ షాపుల కంటే, మెయిన్ షాపుల కంటే కూడా పెద్ద హంగామా తోటి బెల్ట్ షాపులు నడుపుతున్నారు. అందరికీ అందుబాటులో తీసుకొచ్చారట. అయితే ఇక్కడ ఇంకొక విషయం కూడా ఇక్కడ మీరు గమనించాలి. బ్రాందీ షాపులు రేపు ఒకటో తారీఖు నుంచి రిజిస్ట్రేషన్ స్టాంప్ డ్యూటీ పెంచుతున్నారు. ఒకటి కాదు, వాళ్ళు చెప్పిన దానికి ఇది చేసిన దానికి సంబంధం లేనటువంటి విధంగా పరిపాలన జరుగుతున్నటువంటి విధానం మనం చూస్తున్నాం. ఇసుకి మనం అప్పటికి ఏటుకట్టు మీద పెట్టినటువంటి గుట్లన్నీ కూడా నాలుగో తారీఖు రిజల్ట్ వచ్చింది, ఐదో తారీఖు నుంచి ఎత్తేట్టు మొదలుపెట్టేశారు. ఒక వారం రోజుల్లో కొన్ని వేల లారీలు ఎత్తేసారు. ఇప్పుడు జరుగుతున్నటువంటి విధానం కూడా ఫ్రీ పాలసీ అని చెప్పారు ఇసుక్కి. నిన్న కాక మొన్న అమలాపురంలో మీటింగ్ జరిగితే మంత్రి కూడా అచ్చెన్నాయుడు గారు ఈ జిల్లాకు సంబంధించినటువంటి మంత్రి ఉండి మాట్లాడాడు. ఆ మీటింగ్లో జోగేశ్వరరావు కూడా ఉన్నారు. మరి ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు తాతపూడో లేకపోతే కపిలేశ్వరం ర్యాంప్ నడుస్తుంది.
ఆరు వేల రూపాయలు వసూలు చేస్తున్నారు మీ మనుషులు ఉండి. అక్కడ పదహారు వందల యాభై రూపాయలు కట్టాలి ముఖ్యమంత్రి చెప్పినటువంటి విధంగా అయితే. ఫ్రీ పాలసీ అనుకుంటే ట్రాన్స్పోర్ట్ మనం తీసుకెళ్తే, లారీ తీసుకెళ్తే వాళ్ళు లోడ్ చేసి ఇవ్వడానికి ఆ ర్యాంప్ ఖర్చులు అయితే, లోడింగ్ ఖర్చులు అయితే ఇదైతే పదహారు వందలు పదహారు వందల యాభై రూపాయలు ఖర్చులు అని చెప్పారు. అటువంటి దానికి ఆరు వేలు ఏడు వేలు తీసుకుంటున్నారు. మీకు కనపట్టలేదా? మరి నిన్న భ్రాంతి షాపుల గురించి మాట్లాడితే అచ్చెన్నాయుడు గారు అంటాడు, ఎక్కడ ఉంటే కంప్లైంట్ ఇవ్వండి చెప్పండి అంటాడు. ఏ ఒకటి రెండు అయితే కంప్లైంట్ ఇస్తాం, ఇంక దేశం అన్ని అన్ని చోట్లలో ఉంటే కంప్లైంట్ ఎక్కడ ఇస్తాం? కంప్లైంట్ ఇవ్వడానికి ఇదంతా ముఖ్యమంత్రి గారికి తీసుకెళ్ళక్కర్లేదు. ఇంటెలిజెన్స్ ఏమైపోయింది, మీ నాయకులు ఏమైపోయారు, మీ సమస్య మీకు మీకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ఏమైపోయింది ప్రభుత్వానికి? అంటే చెప్పేదానికి చేసేదానికి అసలు సంబంధం లేదని చెప్పడానికి ఇంతకంటే నిదర్శనం ఏం కావాలి?
ఏమైతే హామీలు ఇచ్చారో అవన్నీ అమలు చేయాలని చెప్పి మన త్రిమూర్తులు గారు డిమాండ్ చేస్తూ ఉన్నారు. అమలు చేసే విధానం కూడా పకడ్బందీగా ఉండాలి. ఏంటంటే మీ అందరికీ తెలుసు, అప్పుడే పేపర్లో చూస్తున్నాం, పెన్షన్లు ఇచ్చే వాళ్ళందరికీ మీకు పెన్షన్ రాదని చెప్పి నోటీసులు ఇస్తున్నారు. పలానా గ్రామంలో ఇంతమందికి ఇచ్చారు, పలానా గ్రామంలో ఇంతమందికి ఇచ్చారని చెప్పి. అత్యంత పారదర్శకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్లో పెన్షన్లు ఇచ్చారు. అటువంటి వాటిని తొలగించడం అంటే చాలా అన్యాయం కూడాను. ఇటువంటివి కూడా జరగకుండా ఉండాలని కోరుకుంటున్నాం. ఏమైతే హామీలు ఇచ్చారో అవన్నీ అమలు చేయాలని చెప్పి మన త్రిమూర్తులు గారు కూడా చెప్పారు. అవి ఖచ్చితంగా అమలు చేసి తీరాలి. వాటి అమలు కోసం ప్రజలకు ఏదైతే హామీలు ఇచ్చారో, విద్యుత్ రేట్లు పెంచమని కానీ, లేకపోతే రైతుల గురించి కానీ, పేద ప్రజల గురించి కానీ ఏమైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు అమలుపరచడానికి నిరంతరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాడుతుందని చెప్పి ఈ సందర్భంగా మీరందరికీ తెలియజేస్తూ, మీరందరూ కూడా పార్టీకి అండదండలుగా ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.